హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇప్పుడు వచ్చేసరికి నేనైతే ఇగోండి ఇక్కడ మూడు డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇదైతే ఒక డ్రెస్సు. సో ఇప్పుడైతే ఇది ప్యాంటును టాపు రెండు కటింగ్ కొలతలతో ఎలా కొలతలు తీసుకొని కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. చూడండి, ఓ పది నిమిషాల్లో చెప్తాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసరికి టాపు, ఇది వచ్చేసరికి లైనింగ్ ఫ్రెండ్స్, ఇదేమో ప్యాంట్ మాట. సో ఇప్పుడు వచ్చేసరికి మనం ఫస్ట్ టాప్ ఎలా కటింగ్ చేసుకుందామో చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి చూడండి, వర్క్ అయితే వచ్చింది. ఈ వర్క్ ఉన్నవి మనం బ్లౌజ్ శారీస్ శారీస్ అంటున్నాను, డ్రెస్సులు వర్క్ వచ్చింది ఎలాగా చూపిస్తాను. సో నేను ఎక్కువ శారీస్ కుట్టడం వల్ల శారీస్ అంటున్నాను. సో ఇక్కడ చూసారు కదా, ముందుకైతే వచ్చింది, ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా వస్తుంది అన్నమాట. సో ఇది చూసుకోవాలి, దీన్ని తిన్నంగా పెట్టుకోవాలి మనం, అటు ఇటు రాకుండా. ఇది కరెక్ట్ సమానంగా ఉంది. సో కొంచెం ఏంటంటే అంత జారట్లేదు ఇది. సో దీన్ని అయితే ఇలా మధ్యలో మడత పెట్టుకోవాలి. ఈ వర్క్ ఇటువైపు ఇటువైపు వచ్చినట్టుగా కరెక్ట్గా మిడిల్లో వచ్చినట్టుగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మా ఫ్రంట్కి కూడా మధ్యలో వచ్చినట్టుగా ఇది ఫ్లవర్స్ అనేవి చూసుకోవాలి మనం. సో ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను. నేనైతే అటు ఇటు చూసుకున్నాను చూడండి. సో అంటే లోపల కూడా ఇలా తగులుతున్నాయా లేదా, రెండు నాలుగు పొరలు తగులుతున్నాయా లేదా అనేవి మనమైతే చూసుకోవాలి, లేకపోతే అటు ఇటు వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే నేను అన్నీ చూసుకుంటున్నాను. సో ఇప్పుడు డ్రెస్తో మనం డ్రెస్ని ఎలా కొలుసుకోవాలనేది చూడండి. మెజర్మెంట్లు, బాడీ మెజర్మెంట్ అన్నమాట. సో డ్రెస్ ఉన్నది కదా, ఇప్పుడు ఇదేమో కొలిచ్చారన్నమాట. సో ఈ ఈ డ్రెస్ని నేను ఎలా కొలుస్తాను ఒకసారి చూసేయండి. ఇదేమో ఫ్రంట్ పార్ట్ పెట్టాను, దగ్గర చూపించు. టాప్ని అయితే ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఇగోండి ఇక్కడ చెస్ట్ దగ్గర కొలుసుకోవాలి. ఇక్కడ పంతొమ్మిది వచ్చింది. ఈ పంతొమ్మిదిని రెండు ఇలా రెండు వైపులా చూసుకోవాలి. సో ఇప్పుడు ఎంత వచ్చింది చుట్టుకొలత మొత్తం ముప్పై ఎనిమిది వచ్చింది. సో థర్టీ ఎయిట్ వచ్చింది కదా, మనం ఎక్కడైనా రాసుకుందాము. థర్టీ ఎయిట్ వచ్చింది. సో ఇప్పుడు పొడుగు ఇలా పొడుగు అయితే చూసుకుందాము. ఇది కొంచెం రెండు ఇంచీలు తగ్గించమన్నారు, ప్యాంటు రెండు ఇంచీలు పొడుగు పెట్టమన్నారు. సో ఇక్కడ పైన అంటే ఇక్కడ నుంచి మాట భుజం కానించి ఈ టాప్ ఎంత ఉన్నది, ఫార్టీ టూ ఉంది. సో ఎంత వద్దన్నారు. సో మనం ఏం చేసుకుందామంటే ఇక్కడ ఫార్టీ టూ ఇంచెస్ తగ్గించమన్నారు, ఫార్టీ పెట్టుకుంటున్నాం అన్నమాట. టూ ఇంచెస్ పొడుగు ఫార్టీ మాట.
ఫార్టీ. ఇప్పుడు మిగతా మనం కటింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు చూసుకోవచ్చు. ఫస్ట్ పొడుగును వెడల్పు బట్టి చూసుకొని మనం కటింగ్ చేసుకుందాము. ఇది మట్టుగా ఎప్పుడైనా చూసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఇప్పుడు చూడండి, పొడుగు ఫార్టీ ఉందన్నమాట. ఇది కొంచెం మడతకి ఉంచుకొని ఇక్కడికి నేనైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను ఫార్టీకి. ఇది ఎక్స్ట్రా ఇది ఉంచుతుంది అనమాట. కింద మీద కొంచెం ఎత్తు దిగులు చూసుకొని ఉంచుకోవాలి. సో ఇక్కడ ఫార్టీ దగ్గరికి పొడుగు ఫార్టీ, ఇది ఎక్కడికి వచ్చింది, ఇక్కడ వర్క్ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి మనం, ఇది ఇక్కడ ఎక్కువ వర్క్ ఉంది, ఇక్కడ ఎక్కువ వర్క్ ఉన్నది చూసారు కదా. ఈ వర్క్ పైకి కొంచెం మనం పెట్టుకోవాలి. ఇది ఈ టాప్ వచ్చేసరికి ఫార్టీ త్రీ అలా ఉంది, ఫార్టీ టూ అలా ఉందన్నమాట. సో అందుకు ఇప్పుడు ఇది చూసారా, ఇక్కడ నుంచి ఈ వర్క్ పైకే పెట్టుకుంటున్నాను. ఇక్కడ వరకు ఫార్టీ వన్ పెట్టుకుంటున్నాను. మనం తర్వాత అయినా కటింగ్ చేసుకోవచ్చు చూసుకొని. ఇవి ఇక్కడ కొంచెం లైట్గా చెదగొట్టి ఇక్కడేమో మడతకి పెట్టుకోవాలన్నమాట. కుట్టుకున్నప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలి. పొడుగైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెస్ట్ థర్టీ ఎయిట్. ఈ థర్టీ ఎయిట్ని ఏం చేయాలి, నాలుగు భాగాలు తీసుకోవాలి థర్టీ ఎయిట్ని. సో థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు నేనైతే ఇలా తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. తీసుకుంటే తొమ్మిదిన్నర అలా వచ్చిందన్నమాట, తొమ్మిది ముప్పావు అలా వచ్చింది. సో తొమ్మిదిన్నర. ఓకే, ఇక్కడ తొమ్మిదిన్నరకి ఒక గీత పెట్టుకొని దీని మీద ఒక రెండు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఈ ఇప్పుడు ఇక్కడ ఇలా రెండు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు మనం మెడ, ఈ మెడ టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర మూడు పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు ఇది థర్టీ ఎయిట్ చెస్ట్ లెంత్ మాట, పొడుగు ఫార్టీ ఫార్టీ టూ వస్తుంది. సో వీళ్ళకి ఇక్కడ మనం వాళ్ళ షోల్డర్ సన్నంగా ఉన్న బట్టి మనం ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. లావుగా ఉంటే ఇక్కడ మూడు పెట్టుకోవాలి, లేకపోతే రెండున్నర రెండు పెట్టుకోవాలి బాగా సన్నంగా ఉన్న వాళ్ళకైతే అలమాట. ఇది మెడ, ఈ షోల్డర్ ఎప్పుడు మూడే వస్తుంది ఎవరికైనా. కొంచెం బాగా ఫార్టీ సైజు ఉన్న వాళ్ళకి, ఇంకా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువ వస్తుంది అంతే. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ మనం రెండు పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రంట్లో వస్తుంది. ఫ్రంట్లో ఒక ఫైవ్ ఫైవ్ పెట్టుకోవాలి మెడ. అది ఆల్రెడీ ఇది వర్క్ వచ్చింది, కొంచెం వర్క్ పోద్ది, సైడ్కి ఫ్లవర్ వచ్చిందన్నమాట. ఇది మధ్యలోకి ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మనం అది తీసుకున్నాం కదా అటువైపు మామూలుగా. సో ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసరికి సిక్స్ పెట్టుకుంటున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టుకొని పైకి గీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు వచ్చింది కదా, అంటే మొత్తం తొమ్మిదిన్నర సైజు. ఈ ఎక్స్ట్రా మనం రెండు ఇంచులు పెట్టుకున్నాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ top sides, so top sides చూసుకోవాలి ఎప్పుడైనా. టాప్లోను ఈ సైడు చంక భాగం నుంచి సైడ్ కట్, సైడ్ కట్ పదిహేను ఉంది. ఈ పదిహేను కాడికి ఒక మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది ఎంత ఉందో ఇక్కడ ఇలాగా కొలుసుకోవాలి. పదకొండున్నర ఉంది. సో ఇక్కడ కూడా పదకొండున్నరకి పెట్టుకోవాలి. ఇలాగ గీసుకోవాలి. ఇక్కడ కూడా పదకొండున్నర కొంచెం ఇలా వస్తుంది. సో ఇక్కడికి సైడ్ కట్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఈ కింద వరకు సేమ్, ఇక్కడికి ఇక్కడ వరకు పదకొండున్నర వచ్చి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోవాలి, పన్నెండు. సో ఇక్కడ పన్నెండు, వాళ్ళకి వెడల్పు ఎంత కావస్తే అంత వెడల్పు బట్టి మనం పెట్టుకోవాలన్నమాట. సో పన్నెండు ఇలాగా గీసుకొని చూసుకోవాలి. ఇది టాపు, ఇది కరెక్ట్గా పదిహేను వచ్చిందన్నమాట. ఇక్కడ ఫిఫ్టీన్. ఇప్పుడు వచ్చేసరికి మనం కటింగ్ చేసుకుందాం. లోపల కొంచెం ఫస్ట్ చూసుకోవాలి అటు ఇటు. చాలా ఈజీ, ఒకసారి నేర్చుకుంటే రెండోసారి బాడీ కొలతలు వచ్చేస్తాయి ఈజీగాను. మెడ ఎప్పుడు కట్ చేసుకోకూడదు, ఫస్ట్ మనం ఓన్లీ సైడ్ కట్ చేసుకొని మనకి ఏ నెక్ కలిస్తే ఆ నెక్ తర్వాత పెట్టుకోవాలి. ఈ neck back side deep round పెడతాను, చిన్న కొండ షేప్ టైప్లో పెడతాను. ఇది వచ్చేసరికి రేపు మార్నింగ్కి అలా ఇచ్చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఇది నైట్ కుడతానో లేదో తెలీదు, ఇంకా వంట అవ్వలేదు, పిల్లలకి వంట చేసుకొని అప్పుడు ఈలోపు ఇది కటింగ్ చేసుకొని ఉంచుకుంటే పని చేసుకుంటా కుట్టుకోవచ్చని త్వరగా నేను కటింగ్ చేస్తున్నాను. ఇంకెందుకు వీడియో కూడా తీస్తే యూజ్ అవుతుంది కదా. అయితే ఇది ఇక్కడికి వచ్చింది. ఇది ముక్క ఉంచుతున్నాను నేను, కొంచెం కిందకి పెట్టుకుంటున్నాను. ఇలాగ నాలుగు మడతలు సమానంగా ఉన్నాయి. ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇది టాపు. ఈ సైడ్కి మనం చెప్పాను కదా, నేను ఇక్కడ కటింగ్ ఫిఫ్టీన్ కాడికి కటింగ్ చేసుకున్నాను. సైడ్ కట్స్ అక్కడికి వస్తాయి. మనకి నచ్చే విధంగా ఇందులోని రౌండ్ తీసుకొని బ్యాక్ సైడ్ మనం ఏ ఏ రౌండ్ కావస్తే అలాగా కట్ చేసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి దీంట్లో హ్యాండ్స్, ఈ హ్యాండ్స్కి వర్క్ బట్టి చూడండి, ఇది ఫ్రంట్ ఇచ్చారు, సైడ్కి హ్యాండ్స్ కోసం. ఇది ఫుల్ హ్యాండ్స్ కూడా రాలేదు, ఇది ఇక్కడ అతికి వచ్చింది ఒకటి. సో ఇది ఎంత వస్తే అంత హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్కి దీనికి పొడుగు ఎక్కువ లేదు, ఇదే ఉంది అంచు అయితే ఇదన్నమాట. ఈ హ్యాండ్స్ అయితే ఇది ఎంత లేదు, ఇది ఎక్కడి వరకు వస్తే అంతవరకు పెట్టిస్తే సరిపోద్ది. సో ఇలా అంతా కొంచెం పెట్టుకోవాలి హ్యాండ్స్ ఇలా. ఇది చూసారు కదా, సిల్క్ గోల్డ్ కలర్ వస్తుంది, ఇలాగా లెగుస్తుంది. సో మనం కొలుసుకొని ఎంత ఉందో పదకొండు ఉంది, ఇటువైపు కూడా చూసుకున్నాం. ఇందులోనే కొంచెం ఎనిమిది పెట్టుకుని ఇక్కడ క్రాస్ పెట్టుకొని ఇలా ఇలా తీసుకుంటున్నాను హ్యాండ్స్. ఇది బుట్టలాగా ఉన్నది, అందుకే ఇలా ఎగురుతున్నట్టుగా ఉంది. కటింగ్ చేసుకుంటే కొంచెం ఇదైతే తగ్గుతుంది. అది ఇక్కడ మధ్యలో ఒక పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ అయితే పొడుగు ఎంత వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేద్దాం, తర్వాత ఇప్పుడు ప్యాంట్ అయితే కటింగ్ చేసుకుందాం. ప్యాంట్ బిట్టు ఇది వచ్చిందన్నమాట. సో దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదనేది చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ప్యాంటు పొడుగు పొడుగు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్యాంట్ పొడుగు వచ్చేసరికి ముప్పై నాలుగు ఉంది.
ఈ ముప్పై నాలుగుకి రెండు ఇంచీలు ఎక్స్ట్రా పెట్టాలి. ముప్పై నాలుగు అంటే ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు పెట్టుకుందాం అనుకోండి. ముప్పై ఏడు పొడుగు, ఓకేనా. ముప్పై ఏడులోని ప్యాంట్ పొడుగు వచ్చేసరికి ముప్పై ఎనిమిదిలోని తొమ్మిది తీయాలి. ఈ తొమ్మిది దేనికనేది చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇరవై తొమ్మిది వస్తుంది, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వస్తుంది కదా. సో ఈ ఇరవై ఎనిమిదిని ఇక్కడ పెట్టుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదికి ఒక మూడు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ప్యాంట్కి. సో ఇప్పుడు ఇది అయిపోయింది, ఇక్కడికి పెట్టుకున్నాము. కిందన కొలత ప్యాంట్ కొలత సిక్స్, దీని మీద రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ వెడల్పు కుర్చీలు ఎంత రావడానికి కోసం ఈ వెడల్పు ఏమో పెట్టుకోండి. ఇక్కడ మనకి సెవెన్ పెట్టుకోవాలి ఇక్కడ. అంటే ఇప్పుడు ప్యాంటు చూపిస్తాను చూడండి. ఈ ప్యాంటు ఈ లెంత్ ఉంటుంది కదా, కిస్తా లెంత్ చూసుకొని కుట్టుకోవడానికి కోసం ఇక్కడ సెవెన్ పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు ఇందులో నుంచి ఇలాగా ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్కి ఇలా రావాలి ఇది మాట. మిగతా ఎక్స్ట్రా ఇక్కడ తొమ్మిది ఉంది కదా, ఈ తొమ్మిది ఇక్కడ కటింగ్ చేసుకోవాలి మనం. వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని దేనికది విడదీసుకున్నాను ఫ్రెండ్స్ చూడండి. దీనికి ఇది, దీనికి ఇది ఈ పార్ట్. ఇప్పుడు ఈ టూ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా అతికించుకోవాలన్నమాట. సో దీనికి ఇది, దీనికి ఇది అతికించాలి. సో ఈ రెండు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మిగతా పైకి ఉండాలి కదా, ఇది చుడీదార్ ప్యాంటు, కుర్చీల ప్యాంట్ ఇది. సో ఇప్పుడు మనం ఒక పక్క నుంచి ఈ నాలుగు అంచులు కరెక్ట్గా రావాలి, ఏది సమానంగా ఉండాలి, అటు ఇటు ఉంటే రావు. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా చూసారనుకోండి, వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా నేర్చుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో సెండ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఈ ప్యాంటు నడుము చూసుకోవాలి మనకి. ఒకసారి ఆపమ్మ. ఇక్కడ వచ్చేసరికి నాది ప్యాంటు నడుము లూజు చూస్తున్నాను. సో నా సైజే ఉంటుంది అన్నమాట. డబుల్ ఫోల్డ్ పెట్టుకోవాలి దీన్ని, ఈ విధంగా వచ్చింది లూజుతో. మొత్తం నలభై నాలుగు, ఈ నలభై నాలుగుని నడుము లూజ్ ఫ్రెండ్స్, నడుము లూజు చూస్తున్నాను పదిన్నర. ఇక్కడ ఈ నాలుగు ఇంచీలు పెట్టుకొని, అంటే నా సైజు ఉంటుంది అన్నమాట. సో పదిన్నర, పదకొండున్నర లూజు. ఇవి నాలుగు మనం పెట్టుకున్నాము. ఇక్కడ పన్నెండు పెడుతున్నాను, కుట్టుకోవడానికి అన్నిటికీ సరిపోద్ది అన్నమాట. కుట్టడానికి లూజ్ కూడా సరిపోద్ది. సో పన్నెండు పెడుతున్నాను. ఇక్కడ తొమ్మిది, ఇంకా తొమ్మిది ఉండిపోయింది కదా, తొమ్మిది ప్లస్ వన్ పది, అంటే ఇక్కడ ఈ వన్ ఇక్కడ మడతకు వస్తుంది అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. పది, పది పావు అయితే సరిపోద్ది అన్నమాట. ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఈ నాలుగు మడతలు కుట్టుకోవాలి మనం. నడుము లూజ్ చూసుకొని మనకి నడుము లూజు ఎంత కావస్తే అంత, తను నా సైజు ఉంటుంది కాబట్టి నా సైజు పెట్టేశాను. సో ఇవేమో ఇలా వస్తాయి, ఈ లూజ్ వస్తుంది ఫ్రెండ్స్ కుట్టుకుంటే. అది చూసారా, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.